హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందిని బాధిస్తున్న ఒక సమస్య గురించి మాట్లాడుకుందాం. డయాబెటీస్ అంటే షుగర్. ఇప్పుడు భారత్లో ప్రతి ఏడాది షుగర్ ఉన్న వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. కానీ ఈ వ్యాధి ఒక్కసారిగా రాదు. ముందుగానే మన శరీరం కొన్ని చిన్న సంకేతాలు ఇస్తుంది. ఆ సంకేతాలు గుర్తిస్తే షుగర్ని కంట్రోల్ చేయడం చాలా ఈజీ అవుతుంది. మరి ఆ 7 ముఖ్యమైన లక్షణాలు ఏవో చూద్దాం. మెడ లేదా చంకల దగ్గర చర్మం నల్లబడటం. మీ మెడ చుట్టూ లేదా చంకల దగ్గర నల్లటి మచ్చలు వస్తే జాగ్రత్త. ఇది బ్యూటీ ప్రాబ్లం కాదు, మీ బాడీలో షుగర్ స్థాయిలు ఎక్కువగా ఉన్నాయనే సూచన. ఆకస్మికంగా బరువు మార్పులు, ఎటువంటి కారణం లేకుండా ఒక్కసారిగా బరువు తగ్గిపోవటం లేదా పెరగటం కూడా షుగర్ వచ్చే సంకేతం. బాడీలో ఇన్సులిన్ సరిగా పనిచేయకపోతే ఇవి జరుగుతాయి. తరచూ దాహం వేయటం, ఎక్కువగా మూత్రం పోయటం, రోజంతా నీళ్లు తాగాలనిపించటం, తరచూ టాయిలెట్కి వెళ్ళటం, ఇవి షుగర్కి స్పష్టమైన హెచ్చరికలు. మెడ మందపాటి అవటం, మెడ చుట్టూ కొవ్వు పెరగటం లేదా లావుగా కనపడటం కూడా షుగర్ వచ్చే రిస్క్ సిగ్నల్. పాదాలు ఉబ్బడం, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు రక్త ప్రసరణ తగ్గిపోతుంది. దాంతో చీలమండలు, పాదాలు వాపుతాయి. చేతులు, కాళ్లల్లో తిమ్మిర్లు లేదా సూదులు గుచ్చినట్లుగా అనిపించటం, ఇది నరాల మీద ఒత్తిడి పెరిగిందని, బ్లడ్ షుగర్ సరిగా లేదని సూచిస్తుంది. వీపు పైభాగంలో చిన్న మూపురం రావటం, ఇది కూడా హార్మోన్ అసమతుల్యతకు, షుగర్ రిస్క్కి ఒక లక్షణం. ఇప్పుడు మీరు ఈ లక్షణాల్లో ఏదైనా గమనిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ముందుగానే గుర్తిస్తే షుగర్ని సులభంగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. డయాబెటీస్ని దూరం పెట్టాలంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, రోజు కొద్దిగా వ్యాయామం చేయండి, తగినంత నిద్రపోండి, టెన్షన్ తగ్గించుకోండి. ఇంత సింపుల్ లైఫ్ని హ్యాబిట్స్ పాటిస్తే షుగర్ మనకు దూరం అవుతుంది. ఇలాంటి Health Awareness వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.